రోజు రోజుకి కరోనా కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి కరోనా కేసుల వలన పిల్లల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి ఈ టిప్స్ పాటించండి ఇటు స్కూల్స్ స్టార్ట్ కాబోతున్నాయి మరోవైపు కరోనా కొరడ తగ్గిందనుకొని అందరు సంతోషంగా ఉన్న సమయంలో మరోసారి తన ప్రతాపం చూపించడానికి రెడీ అయింది ఇప్పటికే దేశవ్యాప్తంగా చాలా కేసులు పెరుగుతున్నాయి తమ పిల్లలను ఎలా కాపాడుకోవాలో తల్లిదండ్రులకు తలనొప్పిగా మారింది కరోనా భయం వలన పిల్లలను స్కూల్కి పంపకుండా ఉండడం సాధ్యం కాదు అందువలన పాఠశాలలకు వెళ్ళే పిల్లలకు ఎలాంటి ఇన్ఫెక్షన్లు రాకుండా వైరల్ ఫీవర్స్ నుంచి ఎలా దూరంగా ఉంచాలో తెలుసుకుందాం వాతావరణం మారినప్పుడు పిల్లలకు సాధారణంగా జలుబు దగ్గు రావడం అనేది చాలా కామన్ కానీ అప్రమత్తంగా ఉండాలి పిల్లల్లో ఏదైనా సమస్య కనిపిస్తే ముందుగా డాక్టర్ని సంప్రదించాలి అలాగే పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో బయట ఫుడ్స్ పెట్టకూడదు ముఖ్యంగా సి విటమిన్ అధికంగా ఉండే ఫ్రూట్స్ ఆహార పదార్థాలనే తినిపించాలి పిల్లలకు రోగనిరోధక శక్తి తగ్గినట్లు అనిపిస్తుందా పిల్లలకు ఎటువంటి నీళ్లు తాగించాలి బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం రోజు కనీసం ఒక్కసారైనా నిమ్మరసం తాగించాలి ఇది రోగ శక్తిని పెంచడానికి సహాయపడుతుంది పిల్లలకు చల్లటి నీళ్ళు కంటే వేడి నీళ్ళు తాగించాలి వలన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా కరోనా జాగ్రత్తలు తీసుకోవాలి ఇది ఇవాళ హెల్త్ అప్డేట్స్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ